Hello everyone, welcome to Ramesh Reddy YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణ ప్రభుత్వం నుంచి మనకు ఒక గుడ్ న్యూస్ అనేది విడుదలైంది. తెలంగాణ జాబ్ క్యాలెండర్ ప్రకటించినట్టుగా తెలంగాణ జాబ్ క్యాలెండర్ నుంచి మొదటి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు. తెలంగాణ జాబ్ క్యాలెండర్ ద్వారా మొదటి నోటిఫికేషన్కి సంబంధించి పోస్టులు, అర్హతలు, అప్లికేషన్ ఇంకా పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో నోటిఫికేషన్ ద్వారా మనకు నోటిఫికేషన్ అనేది 21/9/2024 నుంచి ఆన్లైన్ అనేది అప్లికేషన్ అనేది స్వీకరించబడతాయి. సో అదేవిధంగా మనకు లాస్ట్ డేట్ వచ్చేసి 5/10/2024, అక్టోబర్ 5 అనేది చివరి తేదీగా ఉంది. ఆ రోజు లోపల ఆన్లైన్ ద్వారా స్వీకరిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకు ఉద్యోగాలు వచ్చేసి రాష్ట్ర medical health services recruitment board ఏదైతే ఉందో గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ తరపున medical health services recruitment board నుంచి మనకు మూడో నోటిఫికేషన్ ఈ సంవత్సరానికి సంబంధించి 2024 సంబంధించి ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 కింద మనకు ఈరోజు నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఇదంతా జనరల్ రిక్రూట్మెంట్, గవర్నమెంట్ పర్మనెంట్ ఉద్యోగాలు. వీటన్నిటికి సంబంధించి మనకు వేకెన్సీలు కనుక చూసుకున్నట్లయితే director of public health and family welfare and director of medical education డిపార్ట్మెంట్లో 1088 వేకెన్సీలు, తెలంగాణ వైద్య విధాన పరిషత్లో 183 వేకెన్సీలు, MNJ institute of oncology and regional cancer సెంటర్లో 13 వేకెన్సీలు, మొత్తం మనకు 1284 వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి దాదాపుగా శాలరీ అనేది ఒకే రకంగా బేసిక్ శాలరీ 32,810 నుంచి ఉంది. సో మనము అప్లికేషన్ చేసుకునేటప్పుడు మనకు Aadhaar card, SSC 10th class certificate, marks memos, degree అవన్నీ, అదేవిధంగా కన్సర్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ సర్టిఫికేట్, అదేవిధంగా registration certificate issued by the paramedical board of Telangana, experience certificate, study certificates first to 7th class. ఎవరైతే చదువుకోలేదో వాళ్ళకి సంబంధించి రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది, కమ్యూనిటీ సర్టిఫికేట్ కావాల్సి ఉంటుంది, latest non creamy layer certificate in case of BC దానికి సంబంధించి అనెక్జర్ కూడా ఉంది, income and asset certificate EWS వాళ్ళకి, స్పోర్ట్స్ వాళ్ళకైతే స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఈ విధంగా ఉంది. క్వాలిఫికేషన్ వచ్చినట్లయితే మనకు certificate in laboratory technician course కానీ, MLT vocational, intermediate MLT vocational with 1 year clinical training, apprenticeship training వాళ్ళకి కానీ, diploma in medical lab technician course DMLTకి కానీ, BSc MLT లేదా MSc MLT వాళ్ళు కానీ, diploma in medical lab clinical pathology technician course వాళ్ళు కానీ, bachelor in medical laboratory technology కానీ, so PG diploma in medical laboratory technology కానీ, PG diploma in clinical biochemistry కానీ, బీఎస్సీ మైక్రోబయాలజీ లేదా ఎంఎస్సి మైక్రోబయాలజీ కానీ, MSc in medical biochemistry, MSc in clinical microbiology, MSc in biochemistry వాళ్ళు, అదేవిధంగా so must be register with the Telangana paramedical board అనేది ఇచ్చారు. సో ఖచ్చితంగా పారామెడికల్ బోర్డులో రిజిస్టర్ అయి ఉండాలి. ఏజ్ వచ్చేసి మనకు మినిమం 18 సంవత్సరాలు ఉండాలి, మ్యాక్సిమం 46 సంవత్సరాలు ఉండాలి, అది కూడా 1/7/2024 వరకు. సో దానికి సంబంధించి కేటగిరీ వైజ్గా కూడా మనకు రిలాక్సేషన్ ఉంటుంది. సో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, సో ఎవరైతే SC, ST, BC and EWS వాళ్ళు ఉంటారో 5 సంవత్సరాలు అంటే 46 + 5 51 సంవత్సరాల వరకు ఉంటుంది. మిగిలిన వాళ్ళకి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ చూసుకో. ఫీజు వచ్చేసి ఆన్లైన్ ఎగ్జామినేషన్ ఫీజు 500 రూపాయలు, ప్రాసెసింగ్ ఫీజు 200 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అయితే SC, ST, BC, EWS, PH, ex service men of the Telangana స్టేట్కి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా అన్ఎంప్లాయిడ్ అప్లికెంట్స్ ఎవరైతే ఉంటారో 18 నుంచి 46 సంవత్సరాల వరకు కూడా మనము ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి, ఆన్లైన్లోనే ఫీజు పేమెంట్ అని చేయాల్సి ఉంటుంది. రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది మనకు. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి ఆల్రెడీ డేట్ అనౌన్స్ చేశారు. నవంబర్ 10 నాడు ఎగ్జామ్ అనేది ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జామ్ సెంటర్లు వచ్చేసి మనకు హైదరాబాద్, నల్గొండ, కోదాడ్, ఖమ్మం, కొత్తగూడెం, సత్తుపల్లి, కరీంనగర్, మహబూబ్నగర్, సంగారెడ్డి, ఆదిలాబాద్, నిజామాబాద్, వరంగల్, నర్సంపేటలో ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా దీనికి సంబంధించి మనకు సిలబస్ కూడా ఇచ్చారు. సో దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. సో జోనల్ వైజ్ పోస్టులు ఉన్న వాటికి జోనల్ వైజ్గా ఉంటుంది. మనకు జోనల్ వైజ్ వేకెన్సీస్ చూసుకున్నట్టే director of public health and family welfare medical director ఏదైతే ఉందో దానికి సంబంధించి జోన్ 1 లోపల 187, జోన్ 2 లోపల 111, జోన్ 3లో 145, జోన్ 4లో 159, జోన్ 5లో 137, జోన్ 6లో 180, జోన్ 7లో 169, మొత్తం 1088 వేకెన్సీలు. తెలంగాణ వైద్య విధాన పరిషత్ అయితే జోన్ 1 31, 2 24, 3 28, 4 32, 5 12, 6 40, 7 16, మొత్తం టోటల్ 183 ఉన్నాయి. ఎంఎన్జేకి సంబంధించి మాత్రం మా డైరెక్ట్ ఎంఎన్జే హాస్పిటల్ మనకు నీలోఫర్ పక్కనే ఉంటుంది హైదరాబాద్లో. దానికి సంబంధించి 13 వేకెన్సీ, మొత్తం మనకు 1284 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. సో వీటికి సంబంధించి హెల్త్ ఇన్స్టిట్యూషన్స్ వాటికి సంబంధించి ఎవరైతే వర్క్ చేస్తారో, ఇంతకుముందు వర్క్ చేసిన వాళ్ళకి మనకు దానికి సంబంధించి ప్రిఫరెన్షియల్లో సో పర్సంటేజ్ వెయిటేజ్ అనేది ఇస్తారు కాబట్టి దానికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా సో దీనికి సంబంధించి మనకు సిలబస్ చూసుకుంటే క్లినికల్ బయోకెమిస్ట్రీ వాళ్ళకి కానీ, వాళ్ళకు అంటే డిప్లొమా వైజ్గా వాళ్ళ సబ్జెక్ట్ వైజ్గా డిగ్రీలో కానీ వాళ్ళకు వాళ్ళ క్వాలిఫికేషన్ సంబంధించి ఏది ఉందో దాని ప్రకారంగా ఉంటుంది. సో లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 5/10/2024 అనేది ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.